Snow Music Studio.
Rachakonda పోలీసులు ఓ అంతర్రాష్ట్ర డ్రగ్స్ ముఠాను పట్టుకున్నారు.
Snow Music Studio.
భువనగిరి పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారంతో ఎస్ఓటి మల్కాజ్గిరి, భువనగిరి పోలీసులు సంయుక్తంగా భువనగిరి రైల్వే స్టేషన్ దగ్గర రెండు మంది సభ్యులను అరెస్ట్ చేశారు.
Snow Music Studio.
వారి వద్ద నుంచి సుమారు ఎనభై లక్షల విలువైన నాలుగు కేజీల ఆశీష్ ఆయిల్ ను స్వాధీనం చేసుకున్నారు.
Snow Music Studio.
ఈ ముఠాకు చెందిన నిందితులు ఆంధ్రప్రదేశ్ చెందిన ప్లేట్లే శేఖర్, Animireddy దుర్గారావులుగా గుర్తించారు.
Snow Music Studio.
Breakthrough by S O T Malkajgiri and Bhuvanagiri zone. ఒక interstate gang interstate gang transporting hash oil. వీళ్ళు నర్సీపట్నం నుంచి వస్తూ వస్తూ అక్కడ నివాసిస్తున్న వాళ్ళు అక్కడి నుంచి ఈ ఆయిల్, హాష్ ఆయిల్ ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నప్పుడు భువనగిరి నగరం దగ్గర పట్టుకోవడం జరిగింది. వీళ్ళు ఈసారి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ ట్రైన్లో చేస్తున్నారు. భువనగిరిలో దిగి భువనగిరి చుట్టుపక్కల వాళ్ళకు ఉన్నటువంటి నెట్వర్క్లో అమ్మడానికి ట్రై చేస్తున్నప్పుడు మనం ఉన్నటువంటి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ ప్రకారం పట్టుకున్నాం. వీళ్ళు వీళ్ళని పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఎవరెవరికి వాళ్ళు అమ్మడానికి ట్రై చేస్తున్నారు, వాళ్ళ ఎంటైర్ నెట్వర్క్ ఏంటిది అనేది మనము ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం. దీంట్లో ఇద్దరు అక్యూజ్డ్ పెట్ల శేఖర్ అండ్ అన్మిరెడ్డి దుర్గారావు అని వీళ్ళిద్దరు అక్యూజ్ మనం ఇప్పుడు అరెస్ట్ చేశాం. వీళ్ళు అనకాపల్లి డిస్ట్రిక్ట్ చెందిన వాళ్ళు, నర్సీపట్నం మండల్లో వీళ్ళు నివసిస్తున్నారు. ఇందులో శేఖర్ అనే అతను కెమికల్ బీఎస్సీలో కెమికల్ సబ్జెక్టు బీఎస్సీ చేశాడు. చేసిన తర్వాత అతను is just like that, not into any proper activity. So he came in touch with one Ganja Durga. అంటే అతని పేరు గాంజా దుర్గా. గంజాయి ఎక్కువగా అమ్మడం చేయడం కార్యక్రమంలో అతనికి గాంజా దుర్గా అనే నిక్ నేమ్ వచ్చింది. అతనితో ఇంటరాక్షన్ వచ్చి ఇక్కడ ఎట్లయినా సరే అతను గంజాయిని తీసుకొచ్చి ఇక్కడ అమ్మాలి, హైదరాబాద్లో కానీ లేకుంటే వేరే ప్రాంతాలు అమ్మాలని ప్లాన్ చేశాడు. దీనిలో భాగంగా హాష్ ఆయిల్ అనేది ఇంకా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది ఎవరైతే కన్జ్యూమర్ ఉంటారో అనే ఉద్దేశంతో దాన్ని forty to fifty K G of hash ఆయిల్ని బర్న్ చేసినప్పుడు ఒక స్పెసిఫిక్ టెంపరేచర్లో ఇది ఆయిల్ లాగా టర్న్ అయినప్పుడు ఒక వన్ కేజీ ఆయిల్ వస్తుంది. ఇట్లా ఫోర్ కేజీస్తో ఒక టూ హండ్రెడ్ కేజీ ఆఫ్ గాంజాను యూటిలైజ్ చేసి ఈ ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేయడం జరిగింది. దీన్ని సిగరెట్ పైన, సిగరెట్ అందులో ముంచి కానీ లేకపోతే డైరెక్ట్గా డ్రాప్స్ తీసుకొని కానీ కన్జ్యూమ్ చేసి ఈ వాళ్ళు ఎవరైతే ఈ కన్జ్యూమర్స్ ఉంటారో ఈ దాన్ని పెడ్లర్స్ ఎంకరేజ్ చేస్తున్నారు. Because it gives bigger kind of There యాక్టివిటీకి ఫినాన్షియల్ గెయిన్స్ ఎక్కువ వస్తాయి కాబట్టి దీంట్లో ఉన్నారు. కానీ ఈ నెట్వర్క్ను బ్రేక్ చేయడానికి మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. ఆ, దాని ప్రకారమైన వీళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ, వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ ఎన్ని మెథడ్స్ మార్చుతున్నా కానీ దాని తగ్గట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ రావడం, ఇంతకుముందు మీరు చూశారు వెహికల్స్ మార్చడం, ఇన్సైడ్ రీడిజైన్ చేసి వెహికల్ యొక్క భాగాలను అందులో ఎక్కడ దాచిపెట్టి తీసుకొచ్చారు. ఇప్పుడు అది ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఆ, ట్రైన్లో వస్తూ ఉమ్, దక్షిణ ఎక్స్ప్రెస్ లాంటి వేరే డిఫరెంట్ డిఫరెంట్ ట్రైన్స్ మారుస్తూ భువనగిరి దగ్గర దిగి వాళ్ళు ఆ, అమ్మడానికి వెళ్తున్న టైంలో ఆ, మన ఎస్ఓటి టీం భువనగిరి రూరల్ పోలీస్ కలిసి పట్టుకోవడం జరిగింది. దీంట్లో ఫోర్ కేజీ ఇదితో పాటు వాళ్ళ దగ్గర ఉన్న సెల్ ఫోన్స్ సీజ్ చేసాం. ఈ దీని వర్త్ ఎయిటీ ల్యాక్ రూపీస్ దీని వాల్యూ ఉంటుంది. ఆ, ఇది వీళ్ళు బేసికలీ ఈ బీఎస్సీ కెమికల్ చదివిన తర్వాత అతను ఆ, మామూలుగా ఫోకస్ లైఫ్ లేకుండా ఉండడం మూలంగా అతని యొక్క ఇంకొక మిత్రుడు అమ్మిరెడ్డి ఆ, దుర్గారావు అనే చిన్నప్పుడు కలిసి చదువుకున్న ఉన్నట్టు తెలిసిన వ్యక్తి కాబట్టి, చైల్డ్హుడ్ ఫ్రెండ్ కాబట్టి ఆయన డ్రైవర్ అనమాట అమ్మిరెడ్డి దుర్గారావు. సో అతని ద్వారా ఆ, ఇక్కడ హైదరాబాద్ చుట్టుపక్కల అమ్మడం ఈజీ అవుతుంది because lorry driver ఈ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం అతన్ని పట్టుకోవడం మూలంగా ఒక మంచి బ్రేక్ త్రూ వచ్చింది. ఇప్పుడు మన బేసిక్ ఫోకస్ ఏంటంటే వీళ్ళిద్దరు పెడ్లర్స్ మనం సప్లై చేస్తున్నారు. ఆ, గాంజా దుర్గాను కూడా మనం ఒకరిని పట్టుకోవాల్సింది. We will certainly get that fellow also because he's into criminal activity. Will take local అక్కడ ఇన్ఫర్మేషన్ మా ఇన్ఫార్మెంట్స్ను తో వర్క్ చేసి చేస్తాం. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే గల్లిబుల్ పీపుల్ని, మేబీ ఎక్కువ మనీ కావాలని గ్రీడీ ఇంటెన్షన్ ఉన్నటువంటి యూత్ని కానీ పెద్దవాళ్ళని కానీ ఇందులో లాగి ఇటువంటి ఆయిల్, హాష్ ఆయిల్ కానీ గాంజా కానీ సప్లై చేస్తాం, మీకు ఎక్కువ రేట్లో దీన్ని పేమెంట్ చేస్తామని చెప్పి వీళ్ళు అడగడం మూలంగా ఆ, ఇటువంటి లీగల్ యాక్టివిటీస్లో తెలుసో తెలియకునో ఇన్వాల్వ్ వెళ్ళిపోయి క్రిమినల్గా మారుతున్నారు. ఆ, కాబట్టి ఆ, మీ- మీ వల్ల మీ ద్వారా మేము అప్పీల్ చేసే ఏంటంటే ప్రజలకి ఆ, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ దిస్ ఈ నెట్లో పడకండి. Maybe once or twice you may get money because uh, you initially you may not be knowing to our um, network system, but after that uh, you will certainly caught. And even if you go, get into this activity once, uh, the peddler will not leave you. So ఒకసారి వచ్చి చేసుకొని వెళ్ళిపోదాం అనేటువంటి యాక్టివిటీ కాదు ఇది. Once you got into job, neither the peddler will leave you, not the person who supplying the source will not leave you, not the police also. So you ఎవరైతే అటువంటి యాక్టివిటీ చేరారో విషియస్ సర్కిల్ వెళ్ళిపోతారు. కాబట్టి ఇటువంటి దాంట్లో వెళ్ళొద్దని మేము మీ ద్వారా అప్పీల్ చేస్తున్నాం. It is a good seizure. ఇటువంటి చాలా లాస్ట్ టైం మనం ఫైవ్ కేజీస్ సీజ్ చేసాం, ఇది ఫోర్ కేజీస్ అంటే ఇది గుడ్ సీజర్. దీనికోసం నేను డిసిపి ఎస్ఓటి రమణారెడ్డి గారిని, దాని తర్వాత అడిషనల్ డీసీపీ ఎస్ఓటి తో పాటు ఆయన టీంను మొత్తము నరసింహారెడ్డి, అంజయ్య ఏసీపీ ఎస్ఓటి, తర్వాత Chandrasekhar Reddy inspector P Vasudev S I, then Bhuvanagiri rural inspector Chandrababu, వీళ్ళందరినీ కూడా అప్రిషియేట్ చేయడం జరుగుతుంది. మిగిలిన other entire team of S O T Santosh Kumar inspector Bhuvanagiri కూడా వీళ్ళు చేయడం జరిగింది. వీళ్ళందరినీ మేము అప్రిషియేట్ చేస్తున్నాం దీంట్లో.